బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్దు మా బేహద్దు పిల్లలకి ఇస్తున్నటువంటి దివ్య సందేశము, సదా మిమ్మల్ని మీరు సఫలతా నక్షత్రాలుగా భావిస్తూ ఉన్నారా? మీరందరూ ఎలాంటి పిల్లలు? సదా మిమ్మల్ని మీరు సఫలతా నక్షత్రాలుగా భావించేవాళ్ళు కదా. ఆత్మలు సఫలత తాళం చేయి ఇవ్వటం జరిగింది. ఇంకా వేరే ఆత్మలు అయితే సఫలత తాళం చేయిని పొందటానికి యోగ్యులు కాదు. ఇంతకు బేహద్ ఆత్మలు సఫలత తాళం చేయిని పొందారు కదా. ఏంటా తాళం చెయ్యి అంటే బాప్ మరియు మీరు, ఇదే సఫలతకు తాళం చెవి లాంటిది. ఈ సేవలతో ఆత్మలందరూ కూడా ఖుషి అవుతారు. మీరు మనసారా హృదయపూర్వకంగా బాప్ మరియు సర్వుల యొక్క ఆశీర్వేదాలతో ముందుకు వెళ్ళేటువంటి పనిని కూడా చేస్తూ ఉన్నారు. ఆత్మలందరికీ కూడా ఈ యొక్క తాళం చెయ్యి ఇవ్వండి. సఫలత తాళం చెయ్యి ఇవ్వటంతో బాప్ మరియు పిల్లల యొక్క దీవెనలు మీకు లభిస్తాయి. ఇలాంటి విశేషమైన సేవాదారి విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, విశ్వ మహాన్ పిల్లలకి బేహద్దు సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు బేహద్ కళ పరంధామంలో, అనగా బేహద్కే బేహద్ కళల పరంధామంలో దాదాజీని మీరు స్మృతి చేస్తూ ఉన్నారు. దాదాజీ తోటి పవర్ని తీసుకుంటూ ఉన్నారు. బేహద్కే బేహద్ కళల పరంధామము లైట్ హౌస్ మరియు మైట్ హౌస్, దీనితో కనెక్షన్ జోడిస్తే అయస్కాంతం యొక్క పవరు మీ ఆత్మలోకి వస్తుంది. పరం శాంతి యొక్క సంకల్పం అక్కడ చేసినట్లయితే ఆ సంకల్పం అనంత అనంతంగా విభజించబడి హయ్యర్ డైమెన్షన్లోకి బేహద్ కళల బ్రహ్మాండంలోను మల్టీవర్స్లోను కూడా వ్యాపిస్తూ ఉంటుంది. బేహద్కే బేహద్ కళల పరంధామము బేహద్ దాదాజీ యొక్క మూలస్థానం. దాదాజీ కూడా అక్కడ సంకల్పం చేస్తూ ఉంటారు. ఆ యొక్క సంకల్పం యొక్క రిజల్టు అనంత అనంత బ్రహ్మాండంలోకి వెళ్ళి విశ్వశాంతిని కలిగిస్తూ ఉంటుంది. ప్రతి చోట కూడా పరం మహాశాంతి వ్యాపిస్తుంది. అందుకని 2, 4, 5 సెకండ్స్ అయినా సరే దాదాజీని జ్ఞాపం చేయండి. లైట్ హౌస్, పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించండి. పరం శాంతి. ఈశ్వరీయ జన్మ, ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము అని దేన్నంటారు? ఈశ్వరీయ జన్మ అంటే గోల్డెన్ గిఫ్ట్. ఎప్పుడైతే వ్యక్తంలో అవ్యక్త స్వరూపంగా దాదాజీని అనుభూతి పొందుతూ దాదాజీ ద్వారా మనము పవర్ని తీసుకుంటూ ఉంటామో మనకి అర్థమవుతూ ఉంటుంది. దీన్నే అంటారు ఈశ్వరీయ గిఫ్ట్. దాదాజీ ద్వారా పవర్ రావటం, వరదానం లభించటమే ఈశ్వరీయ gift, golden gift. Golden gift ఏంటి అంటే ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారంగా బేహద్దు అమరత్వము, బేహద్దు జీవన్ముక్తి ఇచ్చేటువంటి దివ్య బుద్ధి. దివ్య బుద్ధి తోటి ఏమి చూస్తారు? దివ్య బుద్ధి అని దేన్నంటారు? దివ్య బుద్ధి అనగా ఆత్మస్వరూపము. తమ ఆత్మను చూసుకోవటం, దాదాజీని చూడటం, పరమాత్మతోటి కనెక్షన్ జోడించటం, దీన్నే దివ్య బుద్ధి యొక్క తాళం చెయ్యి అని అంటూ ఉంటారు. బేహద్ జ్ఞాన సముద్రం లోపల మునిగితే దివ్య బుద్ధి బేహద్ విధాత ద్వారా మనకు లభిస్తుంది. బేహద్ జ్ఞాన సాగరుడు ఎవరు? లేఖరాజు జ్ఞాన సాగరుడా? శివబాబా బేహద్ జ్ఞాన సాగరుడా? ఎవరు బేహద్ జ్ఞాన సాగరుడు అంటే ఆల్మైటీ అథారిటీ బేహద్ దాదాజీ. బేహద్ జ్ఞానము ఏ పుస్తకంలోనూ ఏ శాస్త్రాల్లోనూ రాయబడలేదు అని చెప్తూ ఉంటారు మురళీల్లో. ఇక్కడ స్వయంగా బేహద్దు పరంపిత పరమాత్మ భగవంతుడు మనకు విద్య బోధిస్తూ ఉన్నారు. ఎవరా భగవంతుడు అంటే ఉన్నతోన్నతమైన పరంధామం నుండి వచ్చినటువంటి సాకారమైనటువంటి దాదాజీ. భగవాన్ అంటే వాన్ అంటే శరీరం, సాకార శరీరంలో ఉన్నటువంటి దాదాజీ భగవాన్.
పరమ జ్ఞానము మనకు బోర్డు ద్వారా, బోర్డు పైన బొమ్మలు వేసి చెప్తూ ఉన్నారు. ఈ విద్య బోర్డు ద్వారా బేహద్దు పిల్లలకి బేహద్ తండ్రి బేహద్ మాటలు వినిపించటం అనేది జరుగుతుంది. మురళి చదవటం, చదివి వినిపించటం ఇది హద్దులో విద్య అయిపోయింది. ఈ హద్దులో విద్యతోటే గాడ్ రేజ్ తాళం పడిపోయింది. అంటే గాడ్ రేజెస్ మీకు డైరెక్ట్గా రావటం లేదు. ఎందుకంటే మురళీల్లో చదివి వినిపిస్తూ ఉన్నారు, గాడు కాదు కదా వాళ్ళు. మరి డైరెక్ట్గా ఎప్పుడైతే బాపు కూర్చొని చెప్తారో బాపు ద్వారా గాడ్ రేజెస్ మనకు పడుతూ ఉంటాయి. ఆ గాడ్ రేజెస్ తోటి గోద్రేజ్ తాళం, బుద్ధికి తాళం ఓపెన్ అయింది. మురళి చదువుకున్నాం, అయిపోయింది అంటే బుద్ధికి తాళం పడిపోయినట్టే. దివ్య బుద్ధి యొక్క విధాత బాప్ తన నూరే జహాన్ పిల్లలకి, అంటే విశ్వం మొత్తానికి ఆశా జ్యోతులైన జ్యోతి స్వరూపులైన పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు విశ్వ రచయిత తన విశ్వానికి వెలుగునిచ్చేటువంటి, విశ్వం మొత్తానికి ముక్తి, జీవన్ముక్తి ఇప్పించేటువంటి పిల్లల్ని చూస్తూ ఉన్నారు. ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వారితో బాపు ఏం చెప్తూ ఉన్నారు, బాపూజీ ఏమి అంటూ ఉన్నారు? జహాన్ కే నూర్, నూరే జహాన్ అంటే వెలుగు, ప్రకాశము. ప్రపంచం మొత్తానికి ప్రకాశం ఇచ్చేవాళ్ళు, ప్రపంచం లోపల ప్రకాశాన్ని దించేవాళ్ళు. వీరినే నూరేకా జహాన్ అంటారు. జహాన్కే నూర్, విశ్వానికే ఆశా దీపాలు, ఆశా జ్యోతులు. వీరిపైన బేహద్ బాపు యొక్క దృష్టి ఉంది. బేహద్ బాపు ప్రకాశాన్ని, పరం ప్రకాశాన్ని, పరం లైట్ని ఇస్తూ ఉన్నారు. జహాన్ కే నూర్ పైన ఉన్నటువంటి సృష్టి నుండి ప్రకాశము బేహద్దు పిల్లలు, పైనుండి వచ్చినటువంటి పిల్లలకి, బేహద్దు పిల్లలకి ఇస్తూ ఉన్నారు. బాపు కూడా వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఈరోజు పిల్లలైన మీకు విశేషమైనటువంటి పవర్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. నూర్ అంటే ఏంటి? పరం ప్రకాశం, పరం లైట్.
ఇది మీ ద్వారా విశ్వం మొత్తానికి వ్యాపిస్తుంది. ఎవరిస్తున్నారు మీకు? పరం జ్యోతి పరమేశ్వరుడైన పరబ్రహ్మ పరమేశ్వరుడైన లైట్ హౌస్ మైట్ హౌస్ కలిగినటువంటి దాదాజీ మీ యొక్క సంకల్పాలతోటి తండ్రి వ్యాపింప చెయ్యాలి అనుకుంటున్నారు. ఎలా వ్యాపింప చేస్తూ ఉన్నారు? మీరు ఎప్పుడైతే లైట్ హౌస్ తోటి మైట్ హౌస్ తోటి కనెక్షన్ జోడిస్తారో అప్పుడు అక్కడి నుండి పవర్ వస్తుంది, మీ ద్వారా వ్యాపింప చేయటం జరుగుతుంది. ఈరోజు శ్రేష్ఠ ఆత్మలైన మీరు విశ్వం మొత్తానికి వెలుగునిచ్చేటువంటి వాళ్ళు. విశ్వం అంటే చిన్నది కాదు. ఈ బ్రహ్మాండాన్నే విశ్వం అనుకుంటున్నారు, యూనివర్స్ను విశ్వం అనుకుంటున్నారు. బేహద్దుకే బేహద్దు విశ్వం నుండి వస్తున్న వెలుగు, ప్రకాశము, పరం లైట్ ఎక్కడెక్కడైతే లోపించిందో పర్సంటేజీ పవరు అక్కడికి ప్రసారం చేసేవాళ్ళు. అవ్యక్త వాణి లోపల ఎలాంటి విషయాలు చెప్తూ ఉన్నారు ఎవరికీ తెలియటం లేదు. బాప్ దాదా అని రాస్తూ ఉన్నారు, బేహద్ బాప్ అని రాస్తూ ఉన్నారు, నూర్ అంటూ ఉన్నారు, జహాన్ అంటూ ఉన్నారు. కానీ దాని యొక్క బేహద్ అర్థాలు తెలియటం లేదు. మీరు లేకపోతే ప్రపంచమే లేదు. నూరు అంటే వెలుగు, వెలుగు లేకపోతే పరం లైట్, పరం ప్రకాశం లేకపోతే, జ్ఞానమే లేకపోతే ప్రపంచమంతా అంధకారమే. అంధకారానికి కారణం జహాన్ అంటే స్పృహ లేదు, ప్రాణం లేదు, వెలుతురు లేదు, జ్ఞానం లేదు, ప్రకాశం లేదు. ప్రపంచంలో ప్రకాశం లేకపోతే అజ్ఞాన అంధకారంలో ఉంటారు. కారణం జహాన్. మీరు జహాన్కే నూర్. కాబట్టి ఇలాంటి పిల్లల యొక్క మహిమ సదా కీర్తించటం జరుగుతూ ఉంది. భక్తి మార్గంలో పూజ కూడా చేస్తూ ఉంటారు. పిల్లలైన మీరు భాగ్యాన్ని అధికారంగా తయారు చేసుకున్నారు, పొందారు. బాపు ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డకు అంటే బ్రహ్మ జ్ఞానము పొందిన బేహద్దు పిల్లలకు జన్మ తీసుకోవటంతో జన్మ ఎలాంటి జన్మ? దివ్యమైన అలౌకికమైన జన్మ.
మీకు ప్రేమ అనేది లభించింది కనుక ఇది దివ్య జన్మ, అలౌకిక జన్మ, పారలౌకిక జన్మ. బాపు ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డకు విశేషమైన జన్మ దినోత్సవం అంటూ రెండు కానుకలు ఇస్తూ ఉన్నారు. ఆ రెండు కానుకలు ఏంటి? ప్రపంచంలో మానవులైతే ఏదో బర్త్డేకి గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. బ్రాహ్మణ బిడ్డలైన మీకు స్వయంగా బాపు ఈ యొక్క కానుక ఈ సంగమ యుగంలో ఇస్తూ ఉన్నారు. ఏమిస్తున్నారు? ఒకటి దివ్య బుద్ధి. దివ్య బుద్ధితోటి బేహద్కే బేహద్దు పరంధామాన్ని చూసేటువంటి దివ్య దృష్టిని కూడా ఇస్తూ ఉన్నారు. దివ్య నేత్రంతో చూసేటువంటి వరదానం ఇస్తూ ఉన్నారు. దివ్య బుద్ధి మరియు దివ్య నేత్రము. బుద్ధి అంటే అర్థం చేసుకోవటం కోసం ఇచ్చేటువంటి శక్తి. దివ్య బుద్ధితోటి దివ్య లోకం చూస్తారు, అలౌకిక ప్రపంచాన్ని చూస్తారు, అవినాశి ప్రపంచాన్ని చూస్తారు. అవినాశి ప్రపంచాన్ని చూసేటువంటి బుద్ధి మీకు లభిస్తూ ఉంది. దివ్య బుద్ధి. దివ్య నేత్రము, త్రినేత్రము ఆత్మిక స్థితిని ఇవ్వటము అనగా ఆత్మకు పరం ప్రకాశాన్ని ఇవ్వటం. నూరంటే ప్రకాశమే కదా. బేహద్కే బేహద్ పరం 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 మహాప్రకాశం, మహా అయస్కాంతము. ఇది మీ యొక్క ఆత్మలో ఇవ్వటము అంటే దివ్య బుద్ధి, దివ్య నేత్రమును ఓపెన్ చేయటం. ఆత్మ అప్పుడు ఆనందంతో నిండిపోతుంది. ఆత్మకు ఇంకా ఏ కోరిక ఉండదు, ఇక పొందాలి అనేది కూడా ఏమీ ఉండదు. అన్నీ కూడా లభించాయన్న భావన కలుగుతుంది. దీన్నే నూరే జహాన్, జహాన్ కే నూర్ అంటూ ఉంటారు. ఇంకా ఏం కావాలి? ఏం కావాలి అంటే బేహద్ బాప్ లభించారు, సబ్ కుచ్ మిల్ గయా, అన్నీ లభించాయి. వృద్ధి కళ అంటే అంటారు తేరే బానే సర్వకా బల. బేహద్దు పిల్లల యొక్క వృద్ధి కళయే అందరికీ కూడా మేలు అనేది కలుగుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లలు విశ్వం యొక్క బేహద్దు ఆత్మలుగా, అధికారి ఆత్మలుగా అవుతారు. బేహద్దు విశ్వానికే అధికారి ఆత్మలు అవుతారు.
బాపు ప్రతి ఒక్క బేహద్దు బ్రాహ్మణ బిడ్డకు జన్మ తీసుకోవటంతో విశేషంగా దివ్య జన్మకు గిఫ్ట్లు ఇచ్చారు. మానవులైతే స్థూలమైనవి ఇస్తూ ఉంటారు, మీకు స్వయంగా బాప్ ఇస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు ఎప్పుడవుతారు? ఎప్పుడైతే బ్రహ్మను పరబ్రహ్మను తెలుసుకుంటూ ఉంటారో. బ్రహ్మ అంటే ప్రకాశం, దివ్య ప్రకాశము, వెలుగు. బ్రహ్మను తెలుసుకోవటము అంటే ఇక్కడ రెండు విషయాలు తెలుసుకోవటం. అప్పుడే మీరు బ్రాహ్మణులు అవుతారు. బ్రాహ్మణ బిడ్డలు స్వయంగా బాపు యొక్క దివ్య సౌగాత్ కానుకకు అధికారులు అవుతారు. ఈ సంగమయుగంలోనే అది ఇవ్వటం జరుగుతుంది. ఒకటి దివ్య బుద్ధి. బుద్ధి అంటే అర్థం చేసుకునే శక్తి. దివ్య నేత్రము అంటే ఆత్మస్వరూపమును, ఆత్మిక ప్రకాశమును చూసేటువంటిది. ఈ రెండు గిఫ్ట్లు బ్రాహ్మణ బిడ్డలకు జన్మసిద్ధ అధికారం. అంటే ఎప్పుడైతే జ్ఞాన జన్మగా లభిస్తుందో, మేము నిజంగా కొత్త జన్మ తీసుకున్నాము, ఈ జ్ఞానంతో మాకు లభించింది అని ఎవరైతే ఫీల్ అవుతారో, ద్విజులుగా అవుతారో, బ్రాహ్మణులుగా అవుతారో వారికి ఈ గిఫ్ట్తో పాటు సదా సదా దివ్య నేత్రం కూడా లభిస్తుంది. జ్ఞానంతో పాటు దివ్య నేత్రము సఫలత స్వరూపంగా ఉంటూ ఉంటారు. ఏం బాపు ఏమిచ్చారు? వరదానము. ఎలాంటి వరదానము? దివ్య బుద్ధి మరియు దివ్య నేత్రము. సఫలతా స్వరూపులుగా అవుతూ ఉంటారు. దివ్య బుద్ధియే ప్రతి ఒక్క బిడ్డకు దివ్య జ్ఞానమును చూసేటువంటి విజన్ అనేది వస్తూ ఉంటుంది. జ్ఞానంను కూడా చూడాలి, అనుభవించాలి, అనుభూతిని పొందాలి, అర్థం చేసుకోవాలి ముందు. దివ్య జ్ఞానము ఎవరైతే తెలుసుకోలేరో వారికి దివ్య ధారణ, దివ్య స్మృతి, దివ్య స్వరూపము, ఆత్మస్వరూపము అర్థం కాదు. దివ్య స్మృతి, దివ్య ధారణ స్వరూపులుగా చేసేదే బేహదు దివ్య జ్ఞానం. దివ్య బుద్ధియే ధారణ చేయుటకు విశేషమైన గిఫ్ట్ లభిస్తుంది. దివ్య బుద్ధి విశేషమైన ధారణ చేయుటకు గిఫ్ట్. దివ్య బుద్ధి సదా అనగా ధారణా స్వరూపంగా ఉండటం. దివ్య బుద్ధిలో సతో ప్రధానమైన గోల్డెన్ బుద్ధి ఉంటుంది. రజో తమో ప్రభావము తగ్గిపోతూ ఉంటుంది. గోల్డెన్ బుద్ధి, సతో ప్రధానమైన బుద్ధి ఉంటే రజో తమో ప్రభావం తగ్గిపోతుంది. సాధారణ స్వరూపులకు బదులుగా మీరు అసాధారణమైన రూపాన్ని ధారణ చేస్తారు. ఇది గనక లేకపోతే మాయకు ప్రభావంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సహజమైన విషయాన్ని కష్టంగా అనుభవం పొందుతారు. సహజంగా గిఫ్ట్ రూపంలో ప్రాప్తి పొందేటువంటి హృదయము, బుద్ధి బలహీనమైన కారణం వల్ల అనుభవం అనేది పొందలేరు. కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ అనుభవము దేహబుద్ధి అనేటువంటి మాయ అనేటువంటిది మిమ్మల్ని కిందకి పడేస్తూ ఉంటుంది. ఇలాంటి అనుభవము గనక ఉంటే మీరు మార్చుకోవాలి. దివ్య బుద్ధి తోటి ఒక సెకండ్లో బాపు యొక్క శ్రీమతాన్ని సదా సమర్థవంతం చేసుకుంటే సదా అచంచలంగా మాస్టర్ సర్వశక్తివాన్ స్థితిని సదా అనుభవం చేసుకుంటూ ఉంటారు. శ్రేష్టంగా తయారు చేసేటువంటి మతము సలహా బాపు ఇప్పుడు మీకు ఇస్తూ ఉన్నారు. కష్టం అనేది అర్థం లేదు ఇక్కడ. సదా తేలికగా వృద్ధి కళలోకి వెళ్ళేటువంటి మార్గం ధారణ చేసేటువంటి దివ్య బుద్ధి తప్పకుండా మీరు అర్థం చేసుకోవాలి. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. దివ్య బుద్ధి దివ్య నేత్రమును సదా పొందుటకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము, పరమ సత్యమైనటువంటి జ్ఞానము, యోగము విధానము మీరు ఫాలో చేస్తూ ఉండాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే దీని నోటిఫికేషన్స్, బాపూజీ అప్లోడ్ చేసే వీడియోల నోటిఫికేషన్స్ మీరు పొందుతారు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.